ఫుడ్ ఎలా ఉంది, వాళ్ళకి ఎలా నచ్చింది అనేది తెలుసుకుందాం. మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ అండి, నా పేరు పార్వతీదేవి. నేను కేపీహెచ్బి కాలనీ నుంచి వచ్చాను. అయితే మా పిల్లలు ఇక్కడ వేద పాఠశాలలో చదువుకొని ఎవ్రీ ధ్యాన మహాచక్రానికి వేదం పాడుతూ ఉంటారు. నేను వాళ్ళ మదర్ని. అయితే ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి వేద పాఠశాలలోకి వెళ్ళ ముందు నుంచి కూడా మేము ఇక్కడ ధ్యానానికి వస్తున్నాం. ధ్యాన ప్రచారానికి బయట చేసేవాళ్ళము. ప్లస్ ఇక్కడ ఫుడ్ ఎట్లాంటిది అంటే కొంతమంది ధ్యానం చేద్దామని వస్తారు, కొంతమంది ఫుడ్ కోసమే వస్తారు. ఎందుకంటే ఫుడ్ ఎంత బాగుంటుంది అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఇలాంటి టేస్ట్ వాళ్ళకి మళ్ళీ సంవత్సరం దాకా దొరకదు. ఆ టేస్ట్ కోసం ప్రత్యేకంగా వచ్చే వాళ్ళు ఉన్నారు. ప్లస్ ఈ ఫుడ్ తినంగానే వాళ్ళలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా పోయి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా మారి వాళ్ళు కూడా ఇలా తయారవ్వాలి, ఇలా ధ్యాన ప్రచారం చేయాలి, ఇలా హెల్ప్ చేయాలి, నలుగురు పిరమిడ్స్ ఉన్న చోట హెల్ప్ చేయాలనే థాట్ తోటి ఈ ఫుడ్ మారుస్తుందండి. అది కన్ఫామ్గా నేను చెప్పగలను. ఎందుకంటే ఏమీ తెలియకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ ఫుడ్ తిని మారిపోయిన వాళ్ళు చాలా చాలా వేలు లక్షల కోట్ల మందిలో ఉన్నారు. నాకు తెలుసు ఆ విషయం, ఎందుకంటే నేను చాలా మంది దగ్గర నేను ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు చెప్తున్నానండి. ఫుడ్ ఎంత బాగుంటుంది అంటే day by day, day by day, day by day ఇవాళ తిన్న టేస్ట్ రేపు దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. అది మాత్రం కన్ఫామ్గా డ్యామ్ షూర్గా నేను చెప్పగలను.
సో చూసారు కదా, మేడం అయితే చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఈ రోజు తిన్న టేస్ట్ రేపు దొరకదని చెప్తున్నారంటే ఎప్పటికప్పుడు కొత్తగా వేడిగా అండ్ చాలా అద్భుతంగా వంట చేసి పెడుతున్నారు. సో మనం చూసాం కదా ఇప్పుడు మేడం రెస్పాన్స్ అయితే. సో ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు సీతామహాలక్ష్మి, చిత్తూరు జిల్లా నుంచి వస్తున్నాను.
సో ఇదే ఫస్ట్ టైం మీరు రావడం? ఓకే, అయితే ఫుడ్ ఎలా అనిపిస్తుంది మీకు? ఫస్ట్ టైం వచ్చాను అంటున్నారు కదా, మరి ఇక్కడ ఫుడ్ అండ్ అకామిడేషన్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
అసలు అద్భుతం, అమృతం ఇది. ఇక మన ఇంట్లో కన్నా ఇక్కడ ఈ ఫుడ్ తింటే మంచి ఎనర్జెటిక్ ఫుడ్ ఇది. నేను సుమారుగా ధ్యానమహాచక్రాలు, ధ్యానమహా యజ్ఞాల గురించి కూడా వస్తాను. సుమారుగా నేను ఇది రావటం 12వసారి 13వసారి నేను రావటం. మా ఫ్యామిలీతో వస్తాం. మా ఫ్యామిలీ శుద్ధ శాకాహారం అయ్యి పత్రీజీ గారి దయ వల్ల చక్కని ధ్యానం నేర్చుకుని వాళ్ళ మేమంతా కూడా పిరమిడ్ కట్టి వెస్ట్ గోదావరిలో మా మిత్రులు భీమవరం మిత్రుల సహకారంతో మేమంతా కూడా ధ్యాన ప్రసారం బాగా చేస్తున్నాం.
సో చూసారు కదా, ఏపీ నుంచి వచ్చి ఇక్కడ 12 సంవత్సరాల నుంచి వస్తున్నారంట. అసలు అమృతం అని చెప్తున్నారు. So thank you sir, thank you so much.
Okay మరి.
అద్భుతం అసలు ఫుడ్ చాలా అద్భుతం. ఎక్కడ ఏ సొసైటీలోనూ కూడా అసలు ఇంత చక్కగా మంచి ఆహారాన్ని అందించడం కానీ ఇంతమందికి పెడతాం కానీ ఎక్కడా చూడలేదు. అసలు అద్భుతం, చాలా అద్భుతం. ఫుడ్ విషయంలో నెంబర్ 1, అకామిడేషన్ కూడా చాలా నెంబర్ 1, అసలు సూపర్ అండి, అసలు నెంబర్ 1.
అంటే మనకి ప్రతి దగ్గర ఏ సొసైటీకి వెళ్ళినా కూడా అసలు ఫ్రీగా ఫుడ్ పెట్టరు. మనకి ఇక్కడ ఫ్రీగా ఫుడ్ పెడుతూనే కూడా దాన్ని ఎంతో బాగా అమృతం లాగా పెడతారు. అండ్ పత్రి సార్ 100% ఫుడ్కి ప్రాధాన్యత ఇస్తారు కదా, సో దీనిపైన మీ రెస్పాన్స్ ఏంటి?
అసలు నెంబర్ 1 అమ్మా. ఇంకా అసలు దీంట్లో చెప్పుకోవాల్సిన విషయం అంటూ ఏమీ లేదు. అసలు వండర్ఫుల్. ఇప్పుడే కదండి 2012 నుంచి కూడా వస్తున్నాం.
ఇంకా ఇక్కడ పెట్టి వెరైటీలు అసలు మనకి ఇక్కడ ఇంత వెరైటీలు పెడుతుంటే అది జరగని పని, ఎక్కడ కూడా ఏ సొసైటీలో కూడా జరగని పని. అటువంటి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం ఫుడ్ కానీ, ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఫుడ్ కానీ అసలు అద్భుతం, వండర్ఫుల్ అండి. అసలు అన్ని మన ఇంట్లో చేసుకునే వెరైటీలన్నీ ఇక్కడ పెడుతున్నారు. ఎందుకన్నా ఏముందండి అసలు ఎక్కడ జరిగిద్దండి ఇది? భూతల స్వర్గం అసలు ఇది. ఇక్కడ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకా అసలు సమస్యలు ఒకసారి వస్తే ప్రతి సంవత్సరం రావాల్సిందే, ప్రతి ఏడాది రావాల్సిందే. నెంబర్ 1 వండర్ఫుల్ అండి అసలు.
సో చూసారు కదా, మనమైతే ఇంకొక స్పెషల్ పర్సన్ దగ్గరకు వచ్చేసాం. సో వారి రెస్పాన్స్ ఎలా ఉందనేది కనుక్కుందాం. సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీకు ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
మాది ఏపీ అండి. మా ఊరు ఏపీ, నా పేరు ఏపీ రావు. ఫుడ్ ఎలా ఉందంటే దాన్ని వర్ణించడానికి ఎవరి వల్ల సాధ్యం కాదు. చాలా పెద్ద పెద్ద హోటల్, 5 స్టార్ హోటల్కి వెళ్తాం, అక్కడ ఏమైనా రకాలు రావచ్చు, కానీ ఇక్కడ ఏ రకం తిన్నా 5 స్టార్ హోటల్ దాటిపోయి కనపడుతుంది టేస్ట్. బెడ్ అంతకన్నా అద్భుతంగా ఉంది పడుకోవడానికి. చలి అనేది బయట ఉందేమో కానీ లోన్ లేదు.
సో ఇక్కడ చూడండి, ఇంతమంది కూర్చొని ఒకటే దగ్గర గ్రూప్గా తింటున్నారు. సో వీళ్ళ రెస్పాన్స్ ఏంటనేది మనం కనుక్కుందాం. ఫుడ్ ఎలా ఉంది? సో చూసారు కదా, అందరూ బాగుందని చెప్తున్నారు. చక్కగా కింద కూర్చొని మంచి పద్ధతిలో తింటున్నారు. సో అందరూ చూడండి, ప్లేట్లలో పెట్టుకొని ఎంత సంతోషంగా తింటున్నారు. వాళ్ళ మొహాలలో ఆనందాలు ఎంత బాగున్నాయో మనం చూసాం కదా. సో వాళ్ళు కూడా బాగుందని చెప్తున్నారు. సో ఇదే అన్నమాట మన అన్నదానం రెస్పాన్స్.